దాకు.
Rahul Ravindran అంటే కాస్త సెన్సిబుల్ డైరెక్టర్, మనం సాఫ్ట్ అండ్ ఈ సినిమాలు చూస్తాం, మనం శేఖర్ కమ్ముల గారి తర్వాత ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, ఇది ఉందాం అనుకున్నాం. బట్ ఇందులో చూసి Rahul Ravindran డైరెక్టర్ అనిపించింది. యాక్చువల్లీ దీనికన్నా ముందు మీరు ఫస్ట్ ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టు యాక్టర్గా మిమ్మల్ని చూసి చిలాసౌతో మేము మీరు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు మీరు, ఇంత మంచి రైటరా, ఇంత సెన్సిబుల్ డైరెక్టరా, ఇంత బాగా చేశాడా అని. సో మీలాంటి వాళ్ళు ఒక హిట్ కొట్టాలని మాలాంటి వాళ్ళు అయితే చూస్తున్నారు.
Thank you అండి, thank you so much. అంతకన్నా ఏం కావాలి?
ఎందుకంటే ఈయన మంచి రైటర్, అది ఈ సినిమాతో అది వస్తుందని.
I really hope so, I really hope so అండి, I really hope so. మా రష్మిక గారి కోసం ఈ సినిమా పెద్ద హిట్ కావాలి. అండ్ అఫ్ కోర్స్ నాకు కూడా the future of my family కోసం ఈ సినిమా పెద్ద హిట్ కావాలి.
ఫ్యూచర్ ఆఫ్ my family. నిజంగా డైరెక్టర్స్ అండ్ సినిమా వాళ్ళు, సినిమా స్టార్స్ కూడా ఫ్యామిలీ కోసం, తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ కోసం మనం మాట్లాడుతూ ఉంటే కొంచెం సర్ప్రైజ్ అవుతూ ఉంటాం. అరే ఎంత కష్టపడుతూ ఉంటారు, ఎంత కలలు ఉంటాయి అంటే లగ్జరీస్ కార్లో తిరుగుతూ ఉంటారు, వీళ్ళకేం తక్కువ, పెద్ద పెద్ద ఫోన్ కొడితే కోట్లు వచ్చేస్తాయి, సంథింగ్ ఏదో అని ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం. అఫ్ కోర్స్ అదంతా అబద్ధం అని తెలుసు, బట్ మీ దగ్గర నుంచి ఇట్లాంటి మాటలు వింటూ ఉంటే ఆ మనలాంటి వాళ్ళే పాపం వీళ్ళకి రావాలి.
అంటే రష్మిక కానీ నేను కానీ ఇద్దరు అవుట్ సైడర్స్ అండి. And we're both first generation wealth creators. We don't come from మరీ రిచ్ ఫ్యామిలీస్ అలా కాదు. సో ఏం పని చేసినా రేపు మన పిల్లల కోసమే కదా, it's for the future generation.
ఓకే.
So మాకు అవే భయాలు ఉంటాయి, మాకు అవే ఇన్సెక్యూరిటీస్. అరే ఫ్యామిలీని ఫస్ట్ ప్రొటెక్ట్ చేయాలి, ఫ్యామిలీని సేఫ్ గార్డ్ చేయాలి, వాళ్ళ ఫ్యూచర్ని సెట్ చేయాలి. సో ఒక సినిమా ఆడాలని కోరుకునేది మన కోసం కూడా కాదు, రేపు పిల్లల కోసం. అరే ఫ్యామిలీ తలరాత మారిపోద్ది అనే దానికోసమే కోరుకునేది. So yeah yeah and of course ఒక సినిమా హిట్ అయితే we are empowered. ఆ పాత్లో కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నాం, ఆ పాత్లో ఇంకా సినిమాలు తీయవచ్చు, జనాలు ఆదరిస్తారనే ఒక నమ్మకంతో ఇంకా కమిటెడ్గా ఆ పాత్లోకి వెళ్తుంటాం. So yeah.